ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం మాధ్యామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం రామాయణం బాలకాండ గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. మన భారతీయ సనాతన ధర్మం మొత్తం వేద విద్యపైనే ఆధారపడింది. ఆధ్యాత్మిక విద్యను శరీరంగా భావిస్తే మనం నేర్చుకున్న ఇతర విద్యలన్నీ కూడా శరీరానికి సంబంధించిన భాగములని చెప్పవచ్చు. మన సనాతన ధర్మంలో భక్తి, జ్ఞాన, వైరాగ్య భావాలకు అత్యంత ప్రాధాన్యత ఉంది. మనం ఏదైనా సాధించాలంటే అవసరమైంది జ్ఞానం. ఈ జ్ఞానం అనేది మనకు విద్య వల్లే లభిస్తుంది. మన దేశంలో అన్ని విద్యల్లో ముఖ్యమైనది ఆధ్యాత్మిక విద్య. అందులోనూ మరీ ముఖ్యంగా వేద విజ్ఞాన రహస్యములు తెలుసుకొనవలసి అవసరం ఎంతైనా ఉంది. వేద భాష మిక్కిలి ప్రాచీనమైనది. మన పెద్దల వేదాల్లో అన్నీ ఉన్నాయి షట అనే చమత్కారంగా చెప్పిన మాట నిత్యసత్యమైంది. అయితే వేద విద్యను అభ్యసించడం అందరికీ సాధ్యం కాదు. కనుక మన మహర్షులు వేదాల నుండి తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలన్నింటినీ ఇతిహాసాలు, పురాణాలు చేర్చి సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా అందుబాటులో తెచ్చి ఆ కోవలకు చెందింది మన ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు, భారతీయ విజ్ఞాన సర్వస్వములో చేర్చబడిన ప్రధాన ఇతిహాసాలు. ఒకటి రామాయణం, రెండు మహాభారతం. నాలుగు వేదాల్లో సారాంశం అందంగా రచించబడిన కావ్యాలను శ్రీమద్ రామాయణం. వాల్మీకి మహర్షి ఆర్తితో, ఆవేదనతో అనుష్టుప్ ఛందస్సులో రాసిన కావ్యం రామాయణం. రామాయణ కావ్యాన్ని రచించిన తర్వాత ఆ కావ్యాన్ని ప్రజల్లో తీసుకెళ్లి ప్రచారం చేయడానికి లవకుశులను ఎంచుకున్నారు. రామాయణం ఆది కావ్యమైన రామాయణాన్ని రచించిన చరిత్రలో ఆదికవి శాశ్వతమైన కీర్తిని పొందగలిగారు. వాల్మీకి మహర్షి ఆయన ఒక గొప్ప తపస్వి, దార్శనికుడు, తత్వవేత్త అని చెప్పడంలో ఎంతమాత్రం సందేహం లేదు. అంతేకాదు, కవయ కాంతి కాంత దర్శన అన్నట్టు భవిష్యత్ దర్శనం చేయగల ముని పొంగవుడు చక్కని అలంకార శోభతో నిండిన ధ్వని కావ్యం రామాయణం. ఆ కావ్యంలో కాంతా సమ్మిళితములు అనగా కావ్యంలో స్త్రీ మాదిరిగా మధుర మధురములుగా విష మంచి విషయాలను బోధిస్తాయి. కావ్యం ప్రధానంగా సత్యధర్మాల ఆచరణ బోధిస్తుంది. మహాభారతంలో కసి, పగ, ప్రతీకారాలతో మొదలవుతుంది. రామాయణం మాత్రం కరుణ, రసార్ద్రతతో నిండిన ఆద్యంతం నిర్మల గంగా ప్రవాహం వలె సాగిపోతుంది. అందులోనూ బాలకాండలో ఎక్కువ భాగం గంగా పుట్టుక, గంగా నది నేపథ్య కథలతో గంగా తీరం వెంబడి సాగింది. ఆదికవి వాల్మీకి బ్రహ్మదేవుని ఆశీస్సులతో రామాయణాన్ని ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో ఏడు కాండలుగా రచించారు. ఇందులో మానవ జాతి మనుగడకు అవసరమైన అన్ని ధర్మాలను, అర్థాలను, ఆచరణీయమైన జీవన విధానాన్ని ఇమర్చి జాతికి అందించారు. అందుకే కావ్యారంభంలో రామాయణం గురించి చెప్తూ యావస్తాస్యంతి గిరయః సరితస్స మహీతలే తావత్ రామాయణం కథా లోకేషు ప్రచరిష్యతి.
ఈ భూమిపైన తరులు, చెట్లు, గిరులు, పర్వతములు ఉన్నంతకాలం, నదులు ప్రవహించినంతకాలం రామాయణం నిలిచి ఉంటుంది. అంతేకాదు, మన మనసులో కలిగిన అనుమానాలను, భయాలను పోగొట్టి ధర్మ మార్గంలో నడిచే విధానాన్ని సుబోధకంగా వివరిస్తుంది రామాయణం. ధర్మార్థ కామమోక్షగా చెప్పుకున్న చతుర్విధ పురుషార్థములు సాధించి జీవితాన్ని ఆనందమయం చేసుకోవటానికి అవసరమైన సాధనలని కావ్యంలో చెప్పబడి, అందులోనూ రామాయణం ప్రధానంగా సత్యధర్మాలకు ప్రాధాన్యం ఇచ్చింది. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వస్య లోకస్యైవానివాసవ. ధర్మాన్ని మునిలువత్తు రూపం శ్రీరాముడు. ధర్మబద్ధంగా మానవులు జీవించవలసిన విధానాన్ని తాను స్వయంగా ఆచరించి మార్గనిర్దేశం చేసిన ఆదర్శ పురుషుడు రాముడు. అందుకే ఆయన అందరికీ ప్రేమపాత్రుడైన మర్యాద పురుషోత్తముడని కొనియాడబడినాడు. రాముడు మన జీవితంలో అంతర్భాగం. మన ఉచ్ఛ్వాసల్లో నిశ్వాసల్లో రాముడు ఆనందానికి రాముడు, ఆశ్చర్యానికి రాముడు, ఆవేదనకు రాముడు. ఆకలికి బాధిస్తుంటే అన్నమో రామచంద్ర అనని వారు ఉండరు కదా. ఎందుకు శిశువును ఉయ్యాల్లో పడుకోబెట్టి రామ లాలి మేఘ శ్యామ లాలి అని జోలపాటలు పాడతారు. శ్రీరామ రక్ష అంటూ దీవిస్తారు. చదువు మొదలు పెట్టగానే శ్రీరాముని దయచేత పద్యాన్ని నేర్పిస్తారు. భారతీయత మహాభారత రామాయణ గ్రంథాలు నిక్షిప్తమైనది. రాముని చరిత్ర అందరికీ ఆదర్శప్రాయం. రాముని జీవితం మానవ సంబంధాల్లో చెలరేగే సంఘర్షణలను, విద్వేషాలను తొలగిస్తుంది. అందరి జీవితాలు సుసంపన్నం చేసే కావ్యం రామాయణం. అంతేకాదు, రామాయణాన్ని విశ్వశాంతికి మార్గం చూపుతుంది. చివరకు మనం భుజించే ఫలాల్లో కూడా సీతాఫలం, రామఫలం పేర్లు లభిస్తున్నాయంటే రామాయణం ఎంతగా ప్రకృతి మమేకమైనదో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. రామాయణం పట్ల ఆసక్తి కల.